నమస్తే, నేను Purna. Welcome to Telugu Home Gardener. ఈ వీడియో వచ్చేసి నేను నాటుకున్న కొన్ని రకాల saplings అండి. మార్నింగ్ అయితే మా కొత్త గార్డెన్కి వెళ్ళి కొన్ని రకాల saplings తీసుకొచ్చాను, అవి టెర్రస్ గార్డెన్లో పెట్టడానికి. సమ్మర్లో కూడా డాలియా మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ బల్బ్స్తో పెట్టి పెంచిన మొక్కలు. మా కొత్త గార్డెన్లో రకరకాల saplings తీసుకొచ్చి టెర్రస్ గార్డెన్లో పెట్టుకోవడానికి అని చెప్పి మార్నింగ్ నేను మా చిన్నోడైతే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా మా ల్యాండ్ ముందైతే రోడ్డు వేశారు, సిమెంట్ రోడ్డు. సో దానికి వాటరింగ్ పట్టడానికని మట్టితో ఇలా మడులు కట్టారండి. సో కార్ ఇక్కడికైతే తీసుకురావడానికి లేదు. మెయిన్ రోడ్కి కార్ పెట్టుకొని జస్ట్ ఒక నాలుగు ప్లాట్స్ అవతలే కదా ల్యాండ్. సో ఇక్కడికి వచ్చేసి కొన్ని మొక్కలు బకెట్ నిండా తీసుకొని వెళ్ళాము. మొక్కలకి వాటరింగ్ చేసే పని లేదు హైదరాబాద్లో ఫోర్ డేస్ నుంచి, ఎందుకంటే రోజు ఈవినింగ్ అయ్యేసరికి వర్షం పడుతుంది. చూడండి చామంతి పీక్ సమ్మర్లో ఎప్పుడు పూస్తున్నాయి. ఈరోజు వచ్చేసి June seventh June seventh morning nine o'clock తీసిన వీడియో ఇది. చామంతి పూలు చూడండి ఎంత బాగున్నాయో. కొన్ని రకాల కూరగాయలు హార్వెస్ట్ చేసుకొని రకరకాల saplings అయితే తీసుకొచ్చి టెర్రస్ గార్డెన్ గ్రో బ్యాగ్స్లో పెట్టాను. నా దగ్గర ఆల్ వెరైటీ saplings, అలాగే పెద్ద మొక్కలు, పువ్వులు వచ్చే మొక్కలు, ఈ రకం ఫ్లవర్ ప్లాంట్ లేదు అని లేదు, మ్యాక్సిమం అన్ని ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి. అలాగే ఇంపోర్టెడ్ వెరైటీ రెయిన్ లిల్లీ కూడా సేల్కు ఉన్నాయి. మీలో ఎవరికైనా ఏ రకం ఫ్లవర్ ప్లాంట్ అయినా కావాలి అంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మ్యాక్సిమం అన్ని వెరైటీ ఫ్లవర్ ప్లాంట్స్ ఇక్కడ దొరుకుతాయి. నేను చెప్పాను కదా ఆల్ వెరైటీ saplings సేల్ కానీ ఇవేనండి. ఇది నాది saplings pit. ఇలాంటివి ఒక ఫైవ్ సిక్స్ పిట్స్ ఉన్నాయి మొత్తం గార్డెన్లో, రకరకాల saplings. మీలో ఎవరికైనా బల్క్ ఆర్డర్ పెట్టేటట్టు అయితే వాళ్ళకి బస్సులో పంపించడం జరుగుతుందండి, లేదు అంటే డిటీటీసీ కొరియర్లో. మొత్తం all over India saplings daily పంపిస్తూ ఉంటామండి. చాలా ఫ్రెష్గా వెళ్తాయి. మన ఇండియాలో ఉన్న ప్రతి స్టేట్కి నా saplings అయితే వెళ్ళాయి. చాలా ఫ్రెష్గా సేఫ్గా రీచ్ అవుతాయండి. కోకోపీట్లో పెట్టి ర్యాప్ చేయడం కదా, అందులో రైనీ సీజన్ కాబట్టి చాలా ఫ్రెష్గా వెళ్తాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos.
హ్మ్.